హలో అండి, welcome back to Venus kitchen. మిర్చి బజ్జీ కంటే ఎంతో క్రిస్పీగా రుచిగా ఉండి కట్ మిర్చి రెసిపీని స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఎంతో క్రిస్పీగా రుచిగా ఉండే ఈ కట్ మిర్చిని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ పన్నెండు మిర్చి బజ్జీ మిరపకాయలను తీసుకున్నానండి. ఇందులోని సగం మిరపకాయలతోటి మిరపకాయ బజ్జీలను, మిగిలిన మిరపకాయలతోటి కట్ మిర్చి రెసిపీని చేస్తున్నానండి. ఆల్రెడీ స్పెషల్ స్టఫింగ్ తోటి మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియో పోస్ట్ చేశాను కదండి. ఇప్పుడు కట్ మిర్చి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం మిరపకాయలను శుభ్రంగా కడిగి తడి ఆరిపోయిన తర్వాత ఇలా లోపల గింజలను తీసేసుకోవాలి. కట్ మిర్చి రెసిపీ కోసమైతే లోపల గింజలను తీసుకోవడమే మంచిదండి. లేదంటే వీటిని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ గింజలు కూడా ఆయిల్లో శబ్దం చేస్తూ కొద్దిగా పేలుతూ ఉంటాయి. కేవలం మిర్చి బజ్జీని చేస్తున్నట్లయితే మాత్రం మీరు కారం ఎక్కువగా తినేవారైతే ఈ గింజలను ఉంచుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం అన్ని కాయల్లోని గింజలను తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీలను ఫ్రై చేసుకోవడం కోసం పిండిని కలుపుకుందామండి. పన్నెండు మిరపకాయలకు గాను రెండు కప్పుల వరకు శనగపిండి పడుతుంది. రెండు కప్పుల శనగపిండికి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకున్నట్లయితే బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ వామును చేతులతోటి కొద్దిగా నలుపుకుని వేసుకోవాలి. బజ్జీలు గుల్లగా రావడం కోసం చిటికెడు వంట సోడాను కూడా వేసుకుని ముందు ఈ పిండిలన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు బాగా ఎక్కువగా వేసుకుని పిండిని పలుచగా చేసుకున్నట్లయితే బజ్జీలు నూనె పీలుస్తాయండి. అలా అని పిండిని మరీ చిక్కగా కలిపినట్లయితే బజ్జీలపైన తోపు మందంగా వస్తుంది. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వేడి నూనెను వేసుకుని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని పొడవుగా ఉండే ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. ఇలా గ్లాస్లోకి వేసుకోవడం వల్ల బజ్జీలను చాలా ఈజీగా వేసుకోవచ్చు. పిండిని ఇలా గ్లాస్ నిండా వేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఒక్కొక్క మిరపకాయను పిండిలో ముంచుకుని నూనెలో వేసుకోవాలి.
ఇలా నూనెకు ఎన్నైతే పడతాయో అన్ని మిరపకాయలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. కట్ మిర్చి రెసిపీ కోసమైతే మిరపకాయలను ఇలా పెద్దగానే ఫ్రై చేసుకోవాలని ఏమీ లేదండి. డీప్ ఫ్రైకి నూనెను తక్కువగా పెట్టుకుని మిరపకాయలను ఇలా రెండు ముక్కలుగా చేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని బజ్జీలను ఫ్రై చేసిన తర్వాత పిండి అడుగుకు వచ్చేస్తుంది కదండి, అప్పుడు మిరపకాయలకి పిండిని పట్టించడం కష్టం అవుతుంది. అటువంటిప్పుడు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చిన్నవిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. బజ్జీలను ఫ్రై చేసుకున్న తర్వాత అదే నూనెలో కొద్దిగా పల్లీలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా పల్లీలను ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి కార్న్ఫ్లాక్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నూనె వేడిగానే ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయినా సరే ఈ కార్న్ఫ్లాక్స్ వేగిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలను ఫ్రై చేసుకున్న తర్వాత మీరు కట్ మిర్చి కోసం ఎన్ని మిరపకాయలను అయితే తీసుకోవాలనుకుంటున్నారో అన్నిటినీ కూడా ఒక ఇంచు సైజులోకి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆరు మిర్చి బజ్జీని అయితే నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలను మళ్ళీ నూనెలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయలను నూనెలో ఒకసారి ఫ్రై చేసాం కాబట్టి ఇవి వేగడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదండి. ఇవి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముక్కల్లోకి ఒక పొడిని రెడీ చేసుకోవాలండి. అందుకోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకుని కలుపుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అందుబాటులో లేనట్లయితే చివరిలో నిమ్మరసాన్ని కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పొడిని ముక్కల్లోకి వేసుకుని కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ముక్కలపైన కొద్దిగా కొత్తిమీర అలాగే నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఉల్లిపాయలు పల్లీలతో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మిర్చి బజ్జీ కన్నా చాలా క్రిస్పీగా రుచిగా ఈ కట్ మిర్చి రెసిపీ ఉంటుంది. ఈసారి మిరపకాయ బజ్జీ ట్రై చేసేటప్పుడు ఈ కట్ మిర్చి రెసిపీని కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.